హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి బెల్లంకొండ భవానీ కుమారి గారు రాసిన చివుక్కు కథ విందాం. మరిక కథలోకి పోదామా? కాలింగ్ బెల్ మోగిన చప్పుడికి ఉలిక్కిపడి లేచాడు రత్నాకర్. టైం చూశాడు, ఏడున్నర. పక్కన మాలతి దుప్పటి కప్పుకొనుంది. లేచి తలుపు తీశాడు. లోపలికి వచ్చిన రాజమ్మ అలవాటైన పని చకచకా చేసుకుపోసాగింది. లోపలికి వెళ్ళి మాలతి నుదుటి మీద చేయి వేసి చూశాడు. జ్వరం లేదు. రోజూ ఆరు కానివ్వదు. లేచి పని మొదలు పెట్టేస్తుంది. ఇంకా కార్తీక, శ్రావణ, ధనుర్మాసాల్లో తెల్లవారుజామునే లేచి పూజ పూర్తి చేసుకుని మళ్ళీ అన్నీ సవ్యంగా అందేలా చేస్తుంది. మాలతి కళ్ళు తెరిచి, నాకు ఒంట్లో బాగాలేదు, లేవాలని లేదు, పిల్లల సంగతి చూడండి అంటూ మళ్ళీ దుప్పటి కప్పేసుకుంది. రాజమ్మ గిన్నెలు తోమి వచ్చేలోపు టీ పెట్టి ఇచ్చి పిల్లల్ని లేపాడు. శ్రీజకి ఎనిమిదేళ్లు, వరుణ్కి ఆరేళ్లు. గబగబా గుడ్లు ఉల్లిపాయలు కూర చేసి రైస్ కుక్కర్లో అన్నం వండి బాక్సుల్లో సర్దాడు. కౌసల్య లేచి వచ్చింది. మాలతి లేవలేదురా అంది. రత్నాకర్ మాట్లాడకుండా తల్లికి టీ ఇచ్చి తాను వచ్చేలోగా స్నానం చేసి రెడీగా ఉండమని పిల్లలకి చెప్పి హోటల్కి వెళ్ళాడు, అందరికీ టిఫిన్ తీసుకురావడానికి. జడవేయటం దగ్గర చిక్కొచ్చి పడింది. తల్లిలా కాకుండా నాయనమ్మ జుట్టు చిక్కు గట్టిగా లాగేసరికి ఒక్కసారిగా అరిచి దువ్వెన లాక్కుని తల్లి దగ్గరికి పరిగెత్తింది శ్రీజ. మాలతి కూతురికి మౌనంగా జడలు వేసి మళ్లీ పడుకుంది. రత్నాకర్కి విషయం అర్థమైంది. మాలతికి ఒంట్లో బాగలేకపోవటం కాదు, ఎందుకో చాలా కోపంగా ఉందని. పిల్లలు బుద్ధిమంతుల్లా తల్లి ఇస్త్రీ చేసి పెట్టిన యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళిపోయారు. అయినా మాలతి లేవలేదు. చేసేది లేక రత్నాకర్ తయారయి మాలతితో, పిల్లలు స్కూల్కి వెళ్లారు, నీకు కూడా టిఫిన్ టేబుల్ మీద పెట్టాను, తినేసి రెస్ట్ తీసుకో అన్నాడు. మాలతి ఊ అనలేదు, ఆనలేదు. వెళ్ళేటప్పుడు తల్లితో చెప్పాడు, అన్నం కూర చేశాను, తనకు ఒంట్లో బాలేదు, నువ్వేమీ అనకు అని చెప్పి వెళ్ళాడు. రోజూ ఒంటిగంట కల్లా రెండోసారి వేడివేడిగా అన్నం పెట్టే కోడలు ఇవాళ అలా ముసుగుతన్ని పడుకుందేంటి? అడుగుదామంటే ఏదో సంకోచం. గదిలోకి వెళ్ళలేక చల్లారిపోయిన అన్నమే గొణుక్కుంటూ తిన్నది. ఆఫీసుకు వెళ్ళినా రత్నాకర్ ఆలోచిస్తూనే ఉన్నాడు. సొంత ఇల్లు కట్టాడు అంటే అది మాలతి తండ్రి, ముగ్గురన్నలు, ముద్దుల చెల్లికి సపోర్టుతోనే. నాన్న పోయాక అమ్మ తన దగ్గరే ఉంటుంది. మాలతికి ఐదెకరాల పొలం ఇచ్చాడు తండ్రి. అన్నీ పంపిస్తాడు. అంటే ఒడ్లు పట్టించి అవసరమైనప్పుడల్లా ఆర్టీసీ బస్ ద్వారా బియ్యం పంపిస్తాడు. అడపాదడపా వాళ్ల ఊరు నుంచి ఎవరో వచ్చినా నెయ్యి, కందిపప్పు, పెసలు, ఎండుమిర్చి అన్నీ పంపిస్తాడు.
ఇంకా ఆయనో అన్నలో వచ్చినప్పుడు జున్నుపాలు, కుండ పెరుగు తెస్తారు. మాలతి ఉద్యోగం చేయదలుచుకోలేదు. పిల్లలు చిన్నవాళ్లు. వాళ్ల నాన్న పంపేవన్నీ జాగ్రత్తగా ఖర్చు చేస్తుంది. తన పొలం పుట్టింటి వాళ్లే చేస్తారు. పంట మీద వచ్చిన ఆదాయాన్ని సంవత్సరానికి రెండుసార్లు పంపుతారు. ఒక రకంగా మాలతి విషయంలో తను చాలా అదృష్టవంతుడే. అమ్మ తూలి మాట్లాడినా సహిస్తుంది. పెద్దగా పట్టించుకోడు. కానీ ఈరోజు ఎందుకో బాధపడుతుంది. కారణం ఆలోచిస్తున్నాడు. నిన్న ఆదివారం ఊళ్ళో ఉన్న చిన్నక్క యామిని భర్త పిల్లలతో సహా వచ్చేసింది. పిల్లలతో కలిపి మొత్తం తొమ్మిది మందికి ఆదివారం స్పెషల్స్ చేయాల్సి వచ్చింది మాలతికి. క్రికెట్ చూస్తూ గడిపారు తాను బావగారు. అమ్మ అక్క కబుర్లే కబుర్లు, పిల్లలు ఆటలు. పనిచేసుకుంటూనే ఆలోచిస్తున్నాడు. మాలతి కోపానికి కారణం తెలిసింది. నిన్న బావగారు మాలతి ఒక్కతే లోపల పనిచేస్తుంది, వెళ్ళి ఏమన్నా సాయం చేయి మందలింపుగా అన్నాడు అక్కతో. అమ్మ వెంటనే, అమ్మాయికి ఆఫీసులో పని, ఇంట్లో పని, కనీసం ఈరోజైనా రెస్ట్ తీసుకునివ్వండి అన్నది. మాలతి మనసు ఆ మాటతో చివుక్కుమని ఉంటుంది. తనకు మాత్రం రెస్ట్ అవసరం లేదా? ఆరింటికి ఇంటికి వెళ్ళేసరికి మాలతి వంట చేస్తుంది. మాలతి, రెస్ట్ తీసుకోకపోయావా అన్నాడు. పొద్దున్న రెస్ట్ ఖరీదు మూడు వందలు అన్నది మొహం తిప్పుకొని. సారీ మాలతి, ఇక నుండి నేను ప్రతి పనిలో హెల్ప్ చేస్తాను. అక్క మనకి నిత్య అతిథి, ఏం చేయను, అమ్మ మాటలు పట్టించుకోకు అంతే. గంగ వెల్లువై అతని భుజాన్ని తడిపింది. కథ చాలా బాగుంది కదా? ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.